నమస్కారం, JP News కు స్వాగతం. భక్తజన సందోహం మధ్య కమనీయంగా శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి కళ్యాణం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు గ్రామంకు ఉత్తరం దిక్కున కండలేరు పక్కన ఎత్తైన కొండపై వెలసిన శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆషాఢ మాసంలో పౌర్ణమి గడియల్లో శ్రీవారి కళ్యాణం ప్రతి ఏటా ఆనవాయితీ. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుండి అంకురార్పణతో మొదలైన బ్రహ్మోత్సవాలు ఇరవై ఆరవ తేదీ శుక్రవారం వరకు ఉభయకర్తలు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. సోమవారం ఉదయం శ్రీవార్లకు గజవాహనం దేవస్థానం వారు నిర్వహించగా స్వామివారి కళ్యాణం నూనె వారి బ్రదర్స్ వీరంపల్లి వాసులు ఉభయకర్తలుగా అన్నదానం పల్లకి సేవను దేవస్థానం ఫౌండర్ ఫ్యామిలీ ట్రస్టీ నెల్లూరు పొగతోటలోని చిన్నపిల్లల డాక్టర్ తెనాలి రవికుమార్ వసంతలక్ష్మి దంపతులు వ్యవహరించారు. స్వామివారి కళ్యాణం సందర్భంగా ఫౌండర్ ఫ్యామిలీ ట్రస్టీతో పాటు నూనె బ్రదర్స్ కూడా తమతో తెచ్చుకున్న పులిహోర, వెజిటేబుల్ రైస్ను భక్తులకు దాతృత్వం చేశారు. కట్టుబడిపల్లి బండేపల్లి కెనాల్పై వచ్చే దారి పొడవునా కర్రతుమ్మ చెట్లు బురదమయంగా వాహన చోదకులు గుడి వద్దకు వాహనాల్లో రావడానికి ఇబ్బంది పడ్డారు. స్వామివారి కళ్యాణం వీక్షించిన భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. దేవాదాయ శాఖ ఈ దేవాలయం దృష్టి సారిస్తే కండలేరు వాగుపై బ్రిడ్జి కలిచేడు నుండి కట్టుబడిపల్లి నుండి స్వామివారి దేవాలయం చేరుటకు రోడ్డు మార్గం ఏర్పాటు చేస్తే పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుకునే అవకాశం ఉందని భక్తులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షకహేతునా కంఠే భద్రాపశుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణం ముహూర్తకాలో భవంతాభువనాన్మదానాం అత్యంత ఆనుకూల్యతా బల సిద్ధిరస్తు.
పూర్వం పెద్దల నాటి దేవస్థానం ఉన్నది. ఆనాడు చరిత్ర అమోఘంగా జరుగుతూ ఉండింది. ఎక్కువ అంగళ్ళు, ఎక్కువ జనము, చుట్టూ పది ఓళ్ళుగా వచ్చేవాళ్ళు. ఈ తిరణాల తొమ్మిది రోజులు జరుగుతూ ఉంటే తొమ్మిది రోజులు పది ఓళ్ళోళ్ళు వచ్చి వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. ఇప్పుడు కొంచెం జనం తక్కువ అయినా ఆ భక్తి విశ్వాసం అనేది ఉంది, దైవంలో ఆ శక్తి ఉంది. ముఖ్యంగా ఈ కొడిగుడ్డ రోజు పొడి ముద్దలు మింగేదానికి చుట్టుపక్కల వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, రోగులుగా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా వచ్చి ఆ స్వామి దగ్గర ప్రదక్షిణ చేసి వరపడి ఆ కుడి ముద్దలు మింగిపోయిన వాళ్ళకి సంతానం కలుగుతుంది. రోగులు ఆరోగ్యంగా ఉంటున్నారు. ఇది ఎప్పుడాంచో ప్రాంగణం జరుగుతూనే ఉంది, మాకు తెలవ ముందు నుంచి ఇప్పుడు జరుగుతూనే ఉంది. తర్వాత కళ్యాణం రోజు కళ్యాణం మామూలుగా ముహూర్తాలు ఈ నెలలో ఉండవు కదా, పంచాంగంలో లేవు. అయినా స్వామి దగ్గరికి వచ్చి కళ్యాణం చేసుకొని పోయిన వారికి దంపతులు బాగానే ఉంటున్నారు, వాళ్ళకి సంతానం కలుగుతుంది. ముహూర్తాలతో పని లేదు. స్వామి దగ్గరికి వచ్చి స్వామి కళ్యాణంతో పాటు కళ్యాణం చేసుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకందరికీ కళ్యాణం చేసుకున్న వాళ్ళకి సంతానం కలుగుతుంది, దంపతులు బాగానే ఉంటున్నారు. ఇలా ఇంకా ఎంతకాలం నుంచో జరుగుతూనే ఉంది కనుక ఈ స్వాములకి ఈ ఇక్కడ ఉండి ఆ వాళ్ళ చేతిగుండా పెట్టిన ఆ కొడి ముద్దలతో స్వామి దగ్గర వరపడి ఆ వాళ్ళ వరప్రసాదం తీసుకున్న వాళ్ళకి తప్పనిసరిగా సంతానం వస్తుంది. ఒక సంవత్సరం తప్పినా రెండో సంవత్సరం గ్యారెంటీగా సంతానం కలుగుతుంది. ఎక్కడెక్కడ వాళ్ళు కూడా వస్తూ పోతూనే ఉన్నారు. ఇంకా మరి మరి కొన్ని ఉన్నాయి, నాకు జ్ఞాపకం ఉంది, కొన్ని జ్ఞాపకం లేక. ఈ శివాలయంలో ఈ గుడికి ఉత్తర పక్కన బ్రహ్మాండమైన ఒక సిద్ధుల కోన. ఈ సిద్ధుల కోనలోనే ఆ ఎత్తు ప్రదేశంలోనే అది ఆడ ఒక నీళ్ళ చలం ఒకటి ఉంది. దాంట్లో ఎప్పుడు ఉండే నీళ్లు, ఆ నీళ్లు ఒక బిందె నీళ్లే కనిపిస్తాయి. నువ్వు చెమ్ముతో ఎన్ని చెమ్ములైనా తాగుతూ ఉండు, చెమ్ముతో ఉంచుకుంటా ఉండు, అవి తరిగేది లేదు. అవి తాగుతానే ఉంటే వస్తానే ఉండేది. నీళ్లు కమ్మదనంగా టెంకాయ పాలాలు ఉండేది బాగానే. అయితే ఈ ఈ శివాలయంకి ఈ కొండ మీద నుంచి ఎప్పటి నుంచో అంటూ ఉన్నారు మా పెద్దలు, దేవకన్నికలు ఉన్నాయి, ఈ దేవకన్నికలు వచ్చి పూజలు చేస్తున్నాయి అని. మేము ఎప్పుడన్నా రాత్రులు వచ్చి కొండ మీద పశువులు తోలుకొని ఇక్కడ పడుకోవాలన్నా కూడా గుడికి వాకిటి సరిగ్గా పడుకోకాకండి, పక్కన పడుకోండి, దారి వదలండి అని చెప్పేవాళ్ళు. ఎందుకంటే దేవకన్నికలు వచ్చినప్పుడు దారి ఉండాలి కదా, అందుకని. ఈ కన్నికలు మాకు దర్శనం వచ్చేది లేదు, కానీ ఆ ఒక స్మెల్ మంచి వాసన గుమగుమలాడుతా కర్పూరం సాంబ్రాణి ఆ వాసనలో గుమగుమలాడుతా ఆ పరిమళాలు చూస్తే ఓ స్వామికి పూజలు జరుగుతున్నాయి కావాలా అనుకున్న వాళ్ళమే. కానీ మరి ఆ నైటే వచ్చేది కన్నికలు, పొగులు కాకుండా. పొగులు ఎప్పుడు మనుషులు తిరుగుతుండేది, నైట్ మట్టుకు వచ్చి పూజలు చేసుకొని పోతా ఉన్న వాసనలు గుమగుమలాడుతూ ఉండేది. ఇలా ఎప్పటినుంచో జరుగుతానే ఉన్నాయి కన్నికల దేవతలు పూజలు చేస్తున్నాయని. మనం చేసే పూజలు, మనం చేసే కొబ్బరికాయలు, మనం చేసే అర్చనలు చాలా స్వామికి ఈ దేవకన్నికలు పూజలతోనే స్వాములు ఇక్కడ ఉండాలని నమ్మకం.
ఈరోజు కలిచేడు గ్రామంలో వెలిసిన శ్రీ కామాక్షిదేవి సమేత సిద్ధేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. ఈ పురాతనమైన కాలం నాటి ఉన్న ఈ గుడిని మేము రీసెంట్గా పునర్నిర్మించబడింది. ఈ బ్రహ్మోత్సవాలు వారం రోజులు జరుగుతాయి. అందులో భాగంగానే ఈరోజు కళ్యాణోత్సవం జరిగింది. ఈ చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాలకల్లా పెద్ద దేవాలయం ఇది ఒకటే. సో ఈ ప్రశస్తమైన ఈ దేవాలయంలో ఈరోజు కళ్యాణ సందర్భంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా వచ్చేసి ఈ ఉత్సవాన్ని, ఈ కళ్యాణాన్ని అందరూ దగ్గరుండి జరిపించారు. ఈ ఆలయ విశేషాలని మన ఈవో గారు వివరిస్తారు.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలం కలిచేడు గ్రామంలో వెలిసిన శ్రీ కామాక్షి దేవి సమేత సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఆరవ తారీఖు వరకు బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతాయి. బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో భాగంగా ఈరోజు శ్రీవార్లకి కళ్యాణోత్సవ కార్యక్రమం జరపబడింది.
ఈ కళ్యాణోత్సవానికి ఈ కలిచేడు చుట్టుపక్కల మండలాల భక్తులందరూ విచ్చేసి శ్రీవారిని దర్శించుకొని కళ్యాణోత్సవాన్ని తిలకించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా దేవస్థానంలో జరిగింది. భక్తులందరూ స్వామివారిని దర్శించుకోవడానికి మా దేవస్థాన చైర్మన్ గారు అయినటువంటి తెనాలి రవికుమార్ గారు, అదేవిధంగా భక్తులు ఏర్పాట్లు చేసినారు. భక్తులందరికీ దర్శనం చేసుకొని శ్రీవార్ల ఆశీస్సులు పొందడం జరిగింది. భక్తులందరికీ స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.